Welcome to Bharat Today Telugu news. Nalgonda జిల్లా అడవిదేవులపల్లి మండలంలో అర్ధరాత్రి క్షుద్ర పూజలు కలకలం రేపాయి. మండల పరిధిలోని మొలకచర్ల గ్రామంలోని మైసమ్మ గుడి ముందు ముగ్గులు వేసి మంటలు పెట్టి దున్నపోతును బలి ఇచ్చి ఆపై కాల్చి దహనం చేసిన ఘటన గ్రామ ప్రజల్లో తీవ్ర భయాందోళన నింపుతుంది. ఏడు దిక్కుల్లో ఇనుప మేకులు కొట్టి పసుపు కుంకుమ కుండలు పగలగొట్టిన క్షుద్ర పూజల ఆనవాళ్లతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. గ్రామస్తుల ద్వారా సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్షుద్ర పూజలు, జంతుబలి, గుప్త నిధుల కోసం మరి ఏదైనా కారణం ఉన్నదా అన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.
శ్రీ మీడియా
మొత్తానికి అది నాకు తెలిసి నిధి కోసం ఎవరు
మేకులు కాడవా?
గుప్త నిధులు.
అంటే ఇది నాగబంధం అనమాట. ఇది పాలు ఫోన్ వస్తాయని
పాములు వస్తాయి.
నాగబంధం వేసారు అనమాట. ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా ఈ పిచ్చి ఆలోచనలు ఉంటే వాళ్ళు డబ్బుకి ఏ యుగం అయిపోయింది. సరిపోద్దా నాకు?